హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ప్రతి స్త్రీ తప్పక తెలుసుకోవాల్సిన పదహైదు సాంప్రదాయ చిట్కాలేంటో చూద్దాం. మొదటగా స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు కలుపుకొని స్నానం చేస్తే దిష్టి అనేది పోతుంది. బయటకు వెళ్ళే ముందు ఛాతీ పైన చిన్నగా కాటుకతో కనపడకుండా బొట్టు పెట్టుకుంటే ఎదురు దిష్టి అనేది తగలదు. అరికాల్లో కాటుక కానీ కొద్దిగా కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీ వెంట వెళ్ళిన చోట నెగిటివ్ పవర్ మీ వెంట రాదు. తలస్నానం చేశాక వారానికి ఒకసారి అయినా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్ళపైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుంది, అది పోతుంది. అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుడిని తలుచుకొని నమస్కారం చేయడం మంచిది. ఉదయం లేవగానే ఇరవై ఒక్కసార్లు గం గణపతయే నమః అని తలుచుకొని పడక దిగాలి. నిత్యం రాత్రివేళ హనుమాన్ చాలీస కానీ లేదా పదకొండు సార్లు ఓం నమః శివాయ అని తలుచుకొని నిద్రపోతే మంచిది. మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. ఉదాహరణకు వెంకటేశ్వర స్వామి ఇంటి దేవుడైతే ఆ రోజు మీ జన్మ నక్షత్రం రోజు ఖచ్చితంగా ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలోకి వెళ్ళి మీ పేరు మీద అర్చన చేసుకోండి. తలకు నూనె పెట్టుకోవడం లేదు చాలామంది అలా డ్రైగా ఉంచుకోవడం వల్ల తలలో ఏదో ఒక చోట ఒక చుక్క నూనెన్న వేసుకోవాలి. పొడి జుట్టును అలాగే పెట్టుకోకుండా ఏదో ఒక చోట కొద్దిగా కొబ్బరి నూనెను రాసుకోవాలి. ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. టెన్త్ వన్, పండగ రోజుల్లో సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజైనా పాదాలకు పసుపు పూసుకోవాలి. మంగళవారం రోజు మొహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. కుటుంబ సభ్యులు దగ్గర ఏది దాపరికం ఉండకూడదు. అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యం మొదటికే మోసం వస్తుంది. ఇవన్నీ పెద్దవాళ్ళ కాలం నుండి వస్తున్న పద్ధతులు. నిత్యం దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. అమంగళం అంటే చెడు మాటలు పలకకూడదు.
ఇంటి లోపల, పొలాలు, బీడు ప్రాంతంలో ఏదైనా దొరికిన వస్తువులను తెచ్చి దాచుకోకూడదు. కొన్ని మంత్రించినవి ఉంటాయి కాబట్టి అలాంటివి మనము తెచ్చుకొని ఇళ్ళల్లో పెట్టుకోకూడదు. గోరోజనం వశీకరణంకు వాడతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు, తాంత్రికుల నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదు. అంతే అండి, మనకు తెలియని వాళ్ళ కొత్త వస్తు కొత్త వాళ్ళ నుంచి ఏదైనా ఇస్తే తీసుకోకూడదు. చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళాలి అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా తల వెంట్రుకలు విరబోసుకొని తిరగకూడదు. తెలుసుకున్నారు కదండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలే పరిహారాలు పాటించడం వల్ల మన జీవిత అభివృద్ధిని సాగించవచ్చు. సర్వేజన సుఖినో భవంతు. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ అండి మన ఛానల్ని.